లండన్ నుండి తెలంగాణ ఎన్నారై గణేష్ మాట్లాడుతూ తెలంగాణ తల్లి విగ్రహంపై సుద్దాల అశోక్ తేజ చేసిన వ్యాఖ్యలు తమకు బాధ కలిగించాయన్నారు. కోటి రూపాయల కోసం మారుతున్న ప్రభుత్వాలకి అడుగులకు మడుగులు ఒత్తడం సరికాదని, తెలంగాణ తల్లి గురించి అలా మాట్లాడడం బాధగా ఉందన్నారు.
హలో ఎవ్రీవన్, నా పేరు గణేష్ కుపాల, తెలంగాణ ఎన్ఆర్ఐ, లండన్ నుంచి మాట్లాడుతున్నాను. ఆ, ఈ మధ్య తెలంగాణ విగ్రహ మార్పు గురించి ఆ, సుద్దాల అశోక్ తేజ గారి వీడియో బయట ఒకటి చూసాను నేను. దాని తర్వాత సుద్దాల అశోక్ గారు తేజ గారు అంటే చాలా గౌరవం మాకు. ఆ, అతని తన విద్వత్తుకు కానీ తన కళకి కానీ డెఫినెట్గా ఎప్పుడు మేము గౌరవిస్తాం. కాకపోతే ఆ, మీరు చేసిన అశోక్ తేజ గారు మీరు చేసిన కామెంట్ మాత్రం చాలా బాధ పెట్టింది ఒక తెలంగాణ ఎన్ఆర్ఐగా మమ్మల్ని. ఎందుకంటే <clears throat> మీరు ఏమన్నారంటే, ఇప్పుడు తెలంగాణ తల్లి వి- అస్తిత్వానికి ప్రతీకగా మా- మేము గట్టిగా నమ్ముతాం. అలాంటిది ఆ, తెలంగాణ తల్లి విగ్రహం నుంచి బతుకమ్మని తొలగించారు. మీరు ఆ- దాన్ని ఎందుకు ప్రశ్నించట్లేదు? మీరు ఎందుకు తెలంగాణ ఆ, అస్తిత్వం గురించి మాట్లాడట్లేదు? ఒకవేళ అలా మాట్లాడకపోయినా అట్లీస్ట్ మీకు ఫండమెంటల్ క్వశ్చన్ ఒక వచ్చి ఉండాలి కదా, మనకు తెలంగాణ అసలు అతి అస్తిత్వానికి ప్రతీకలు ఏంటి అని. దయచేసి తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఆ, ప్రతీకలుగా ఉన్నటువంటి ఉమ్, చిహ్నాల్ని కానీ తెలంగాణ అస్తిత్వాన్ని కానీ క్వశ్చన్ చేసే పరిస్థితులకు మీరు వెళ్ళొద్దు దయచేసి. ఎందుకంటే it will it will definitely harm you. మీరు అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నామో. ఆ, విదేశాల్లో ఉన్న వాళ్ళని కూడా మేము చాలా చాలా ఆ, ఆత్మకు దగ్గరగా తీసుకున్న ప్రతిరూపాలు ఇవన్నీ. వాటిని దయచేసి కించపరచొద్దని మనస్ఫూర్తిగా మీలాంటి వాళ్ళకి కోరుకుంటున్నాం. Thank you so much. మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాం. దయచేసి ఇలాంటివి మళ్ళీ ఇంకోసారి చేయకండి please. Thank you.
Like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.